ఇలా ఇలా ఉంటే ఓకే. గాల్లో చూసావా, ఇవి కదులుతాయి కదులుతాయి. సింగిల్ తాడు చక్రం రెండు రెండు ఉంటాయి. మానాదేవి మానసాదేవి. శుభ్రంగా ఎక్కడన్నా గోవిందా ఎక్కడ హ్యాపీగా ఏ అటు కూర్చో. Balance of India
Balance balance.
Maharaj అయ్యే రెడ్డి వాళ్ళ అక్కతో పాటు మేము పైకి ఎక్కుతున్నాం. అక్క ఇక్కడ కాపలా కాస్తుంది. ఎంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అని అడగరా? ఏ ఊళ్ళో ఉన్నాం అడగరా నువ్వు? వాళ్ళకి తెలియదు కదా. ఆ వీడియో చూసే వాళ్ళకి ఎలా తెలుస్తుంది నువ్వు చెప్పకుండాను? మీరు ఎక్కి కూర్చున్నాను వాళ్ళకి ఏం తెలుసు ఇదేం చూసి?
మానసాదేవి అనుకుంటారు.
అర్థమైందా?
బర్షాణ.
బర్సానా ఏంటి?
Barshana.
Barsana. Barsana అంటే రాధారాణి యొక్క పెరిగిన స్థలము. అర్థమైందా? మరి తోడా thank you. దేకో అలా పైన ఓపర్ బృందావనంలో రోప్ వే. సో యోగిజీ తోపు, అందుకే మనకి ఇక్కడ దొరికింది
రోపు.
ఇలా గాలిలో ఉన్నప్పుడు మనకు ఉండాల్సింది హోపు. నువ్వు ఇంకా ఆపు అంటే ఆపకరా, నేను ఏదో చెప్పాను, నేను నిజంగా ఆపేస్తున్నాడు నానా. సో ఇప్పుడు మనం గాలిలో ఉన్నాం,
గాలాడుకుందా ఉన్నాం.
గాలి ఆడకుండా గాలిలో ఉన్నాం. సో మన తా మన ఇప్పుడు పెళ్ళైన ఇప్పుడు ఇందులో పెళ్ళైన వాళ్ళు ఆవిడ ఒక్కతే ఉంది. ఇప్పుడు ఎవరికైనా సరే తాడు తెగడం అంటే అయ్యా, ఇప్పుడు పెళ్ళైన భర్తలు మరణిస్తే తాడు దిగుద్ది. అలా ఆ తాడు తెగడం మీద ఆధారపడింది ఈ తాడు, అంతే కదా. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైనా సరే మన పదం పదం ఎత్విపదం అంటే ఏంటంటే ఏమో మాకేం తెలుసు అంటామేమో, ప్రతి అడుగు ప్రమాదకరమే.
భగవంతుడా, ప్రతి ప్రతి అడుగులో కూడా
ఇప్పుడు మనం గాలిలో ఉన్నాము, గాలిలోంచి కిందకి వెళ్ళొచ్చు, గాలిలోంచి పైకి వెళ్ళొచ్చు.
పైకి వెళ్ళొచ్చు డైరెక్ట్గా.
ఎవరి చేతిలో ఉంది?
స్వామి చేతిలో ఉంది.
కాబట్టి మన చేతిలో ఏమీ లేదు. మనం పైకి ఎక్కినా మంద కాదు, కిందకి దిగినా మంద కాదు. కాబట్టి చక్కగా అందరూ చెప్పండి, బృందావన కా కనకన బోలే
అదే
Vrindavan का
శ్రీ రాధా రాధ చెప్పండి.
राधे राधे
ఓకే, బృందావన కా కనకన బోలే
राधे राधे
అది చెప్పింది చెప్పండి నాన్న, ప్లీజ్ నాన్న, ఓకేనా, ప్లీజ్ నాన్న. बृंदावन का कन कन बोले श्री राधा राधा श्री राधा राधा, श्याम सुंदर की बंसी बोले श्री राधा राधा श्री राधा राधा, यमुना जी की बिलहरी बोले श्री राधा राधा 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 श्री राधा राधा, श्याम सुंदर की बंसी बोले श्री राधा राधा, निधिवन तट पे बंदर बोले श्री राधा राधा श्री राधा राधा श्री राधा राधा श्री राधा राधा श्री राधा राधा। राधा रानी की, वृषभानु महाराज की,
జై
कीर्तिदा सुंदर की, यशोदा माई की,
జై జై
राधांति महाराज की, अमलानंद प्रभु की, బర్సానా కొండలకి, మా బంగారు కొండలకి.
జై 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 జై
సో కీర్తిద అంటే రాధారాణి వాళ్ళ అమ్మగారి పేరు నాన్న. కొండెక్కేసాం నాన్న. మనం ఎంతో పుణ్యం చేస్తే మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో మనం భారతదేశంలో పుట్టి బృందావనంలో బరసాన వచ్చాం. రాధారాణి దయ నేనా. చక్కగా రాధారాణి దర్శనం చేసుకోండి, కిందకి దిగండి. ఎంత చేస్తే నామం అంత మనం ఉద్ధరింపబడతాం, అది గుర్తుపెట్టుకోండి. కా కాలం నేనే అన్నాడు కృష్ణుడు, అందుకని కాలం వ్యర్థం చేయకండి, అర్థం చేసుకోండి. శ్రీమతి రాధారాణికి, బృందావన విహారీ లాల్కి, గిరిరాజ్ గోవర్ధన్ భగవాన్కి, బర్సానా వాలాకి, బర్సానే వాలాకి, రాధారాణికి. మనం ఇప్పుడు బర్సానాలో ప్రవేశిస్తున్నాం. రండి, కంటిన్యూ రండి. అడిగిచ్చే భయ్యా ఏ పీచే గొయ్యా, you will go to your అయ్యా. ఏడి ప్రభేడి మహారాజ్ ఎలా చెప్తారు అది అమలా
बीच में लगे सुरक्षाकर्मी ध्यान दें, बीच में जो लोग बैठे हुए हैं आप उन्हें उठाइए और पीछे की तरफ भेजिए उनको, निकालते रहिए उनको।
పోయి అడదారి
बीच में लगे सुरक्षाकर्मी, सिक्योरिटी गार्ड सभी जहाँ कहीं भी है।
రెడ్డి రెడ్డి ఎక్కడి నుంచో
रूप से ना रुके आप। जो श्रद्धालु मंदिर पे दर्शन खड़े होके मोबाइल कैमरा चला रहे हैं, उनसे बार बार निवेदन किया जा रहा है अपना मोबाइल कैमरा जहाँ रख ले वो, वरना आपका मोबाइल जब्त हो सकता है।
ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిన్నితి నామినే నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాతాదామదాయ నగర గ్రామతారిణే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
जो श्रद्धालु दर्शन कर चुके हैं उनसे निवेदन है, आपके दर्शन हो चुके हैं, सामने निकास द्वार है, निकास द्वार से चलते निकल
శ్రీమతి రాధారాణికి బరసానే వాళ్ళకి.
अनावश्यक रूप से
హరే కృష్ణ. ఒక్కసారి రాధే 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 ఒక్కసారి చూడండి అంతా.
दर्शन करके चलते निकल जाए, अनावश्यक रूप से भीड़ का इतना ना आप।
రాధే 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 నికుంజమే బి రాధే ఘనశ్యామ రాధే రాధే శ్యామ రాధే రాధే ఘనశ్యామ రాధే రాధే శ్యామ రాధే రాధే ఘనశ్యామ రాధే రాధే ఆ వెనకాల మనకు కనబడుతున్నారు శ్రీమతి రాధారాణి, శ్రీకృష్ణ పరమాత్మ, లలితామాయి, విశాఖమాయి. మనం ఉన్న స్థలం బర్సానా, ఉత్తరప్రదేశ్, బృందావనం దగ్గర బ్రజభూమి. శ్రీమతి రాధారాణి పెరిగిన స్థలము, ఆవిడ ఎన్నో లీలలు చేసినటువంటి స్థలము. రాధ అంటే ఒక స్త్రీ అనుకోకండి, కృష్ణుడు హృదయమే రూపు దాలిస్తే రాధారాణిగా ఆవిర్భవించింది. రాధ తిరగేస్తే ధార. రాధారాణి లాంటి ప్రేమ మనం కూడా కలిగి ఉంటే కృష్ణుని పొందవచ్చు. కాబట్టి కృష్ణుని పొందడం జీవితానికి సార్థకత. కాబట్టి ఓకే, కృష్ణుని పొందడమే జీవితానికి సార్థకత. కాబట్టి మనం రాధారాణి యొక్క అనుగ్రహం పొందడానికి ఇక్కడికి వచ్చాం. వీలైనంత మట్టికి మంత్రం మంత్రం చేయాలి. రాధే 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 రాధే. వెళ్దామా? నీ కుంజమే బి రాధే. జూమ్ చేసావా రాధా గోవిందని? వెళ్దామా మహారాజ్? జావు నీ కుంజ.